మన ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం మరి నారా లోకేష్ బాబు గారు కానీ, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు కానీ, వీరందరి నేతృత్వంలో మరి ఏదైతే ఒక సంవత్సరం క్రితం కూటమి తరపున ఎన్నికల్లో పోటీ చేసి అందరం కూడా బ్రహ్మాండంగా విజయం సాధించినటువంటి సందర్భంలో మరి కొన్ని సీట్లు జనసేనకి కేటాయించిన సందర్భంలో మాలాంటి వాళ్ళందరూ కూడా అప్పుడున్న పరిస్థితిలో అందరూ కూడా సర్దుకొని మేము సీట్లంతా కూడా మరి పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారి యొక్క మాటను శిరసావహించి పార్టీ పట్ల అంకిత భావంతో పనిచేసినటువంటి సందర్భానికి ఇది ప్రతిఫలం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈరోజు నాకు ఇచ్చిన పదవి, మరి నేను ఎంతో చిన్నవాడిని అయినా సరే మరి ఒక రాష్ట్ర వ్యాప్తంగా అప్కాబ్ చైర్మన్ అంటే ఒక బ్రహ్మాండమైన పదవి అది. ఆ పదవి నాకు ఇచ్చినందుకు మరి చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ బాబు గారికి కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఖచ్చితంగా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తప్పనిసరిగా నా శక్తికి మించి పనిచేసి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు కూటమి ప్రభుత్వం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నాయకులందరి సహాయ సహకారాలతో ఖచ్చితంగా నాకు ఇచ్చినటువంటి పదవిని న్యాయం చేయడానికి నా శక్తికి మించి పనిచేస్తానని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి ఈ రోజు నాకు ఏలూరు డీసీసీబీ చైర్మన్ గాను, అలాగే ఏపీ అప్కాబ్ చైర్మన్ గా నన్ను ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి పాద పాదాభివందనాలు.
ఆప్కాబ్ చైర్మన్ గన్ని నాయకత్వం, ఆప్కాబ్ చైర్మన్ గన్ని నాయకత్వం, ఆప్కాబ్ చైర్మన్ గన్ని నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. జై గన్ని, జై గన్ని, జై గన్ని.